పుష్ప 2 సినిమాకు గేమ్ చేంజర్ సినిమాకు పోటీ అంటూ కామెంట్స్ చేశారట రజినీకాంత్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక తమిళ స్టార్ రజనీకాంత్ గురించి మనందరికీ తెలిసిందే. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అటు తమిళ్లోనే కాదు, ఇటు ఇండస్ట్రీలో మన ఇండస్ట్రీలో కూడా చాలా పేరు ప్రఖ్యాతులుగాంచిన రజనీకాంత్ మరి తాను ఇప్పటికీ ఇంత వయసు వచ్చినప్పటికీ కూడా కుర్ర హీరోలకు ధీటుగా సినిమాలు చేస్తూ ఉంటాడు రజనీకాంత్. ఇక అప్పుడప్పుడు మన తెలుగు సంబంధించి మరి ఏదైనా ఈవెంట్స్ ఉన్నా అన్నా కూడా ఖచ్చితంగా పాల్గొంటారు రజనీకాంత్. అలాంటి రజనీకాంత్ మరి హెల్పింగ్ విషయంలో కూడా ముందుంటాడని చెప్పాలి. పుష్ప 2 విషయంలో కూడా తాను జోక్యం చేసుకుంటున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. డైరెక్టర్ అన్ని కోట్లు పెట్టి ఖర్చు పెట్టి మరి సినిమాలు తీస్తారు. ప్రతి ఒక్కరూ ఆదరించాలి. అందులో ఏముంది ఇందులో ఏముందంటే ఏ సినిమా చూసినా మంచి వెతుక్కుంటే సరిపోతుంది. కాబట్టి దేనిపై పుష్ప 2పై మీరు ఎలాంటి కామెంట్స్ కూడా చేయొద్దు. ఆ సినిమా ఎవరు తీసే సినిమాని బట్టి వాళ్ళకు ఉంటుంది. కాబట్టి Game Changer Ram Charan Game Changer మూవీకి అలాగే పుష్ప 2 సినిమాకు పోటీ పెట్టినా పెట్టకపోయినా పుష్ప 2 ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట తమిళ స్టార్ రజనీకాంత్. ప్రస్తుతానికి ఈ విషయాలు విన్న డైరెక్టర్ సుకుమార్ అలాగే అల్లు అర్జున్ కూడా సంబరాలు జరుపుకుంటున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.